అందరికీ నమస్కారం అండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఉగాది పండగను పురస్కరించుకొని శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దామండి. ముందుగా మేషలగ్నం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 1, 2025 నుంచి మార్చి 31, 2026 వరకు మేషలగ్న ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దామండి. మేషలగ్నం వారికి ఈ సంవత్సరం ఆదాయం 2గాను ఖర్చు 14గాను చూపిస్తుందండి. అలాగే రాజపూజ్యం 5, అవమానం 7గా చూపిస్తుంది. ఇక్కడ మేషలగ్నం వారికి ఆదాయ మార్గాలు చాలా తక్కువ ఉంటే ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే రాజపూజ్యం వచ్చేసరికి తక్కువ ఉంది, ఇన్సల్ట్ జరిగేది ఎక్కువగా అనిపిస్తుంది. దీన్ని బట్టి జాతకులు ముందుకు నడుచుకోవాల్సి ఉంటుంది. ఇక జాతక చక్రాన్ని పరిశీలిస్తే ఇదిగోండి మేషలగ్నం. ఈ మేషలగ్నం నుంచి 12వ భావంలో షష్టగ్రహ కూటమి ఉన్నది. గురు భగవానుడు రెండో భావంలో స్థితి పొంది ఉన్నారు. ఈ గురు భగవానుడు మే 2024 నుంచి మే 2025 వరకు ధనస్థానము, కుటుంబ స్థానము అయిన వృషభంలో సంచరించటం వల్ల జాతకులకి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. కుటుంబంలో సంతోషమైన వాతావరణం నెలకొంటుంది. ఈ జాతకుల యొక్క వాక్చాతుర్యం ద్వారా అనేక లాభాలను ఆర్జించే అవకాశాలు కనపడుతున్నాయి. ధన సంపదలను కూడబెట్టుకునేందుకు అలాగే సేవ్ చేసుకునేందుకు ఇదొక మంచి సమయంగా జాతకులకి చెప్పదగ్గ సూచన. మే 2025 నుంచి మే 2026 వరకు ఈ గురు భగవానుడు మూడో స్థానం అయిన మిథునంలో సంచరించడం జరుగుతుందండి. దీనివల్ల జాతకులు మంచి కమ్యూనికేషను నైపుణ్యాలను, ధైర్యమును, అలాగే మంచి నెట్వర్క్ని కలిగి ఉండి అభివృద్ధి బాటలో ప్రయాణిస్తారని చెప్పటానికి ఏమాత్రం సందేహం లేదు. ఈ జాతకులకి షార్ట్ జర్నీస్ కూడా అనుకూలిస్తాయి. అంటే దగ్గర దగ్గర ప్రయాణాలు ఏదైనా పని మీద వెళ్ళినా కూడా అవన్నీ అనుకూలిస్తాయి. అలాగే జాతకుల యొక్క తమ్ముళ్ళ నుంచి కానీ, సోదరుల నుంచి కానీ, సోదరీమణుల గురించి కానీ మంచి సహకారం లభిస్తుంది. ఇక శని భగవానుడి గురించి చూద్దాము. ఈ మేషలగ్నానికి 12వ భావం అయిన మీనంలో శని భగవానుడు స్థితి పొంది ఉన్నారు. ఇకపోతే శని భగవానుడు లాభస్థానమైన కుంభంలో సంచరించడం వలన దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను సాకారం చేసుకుంటారు జాతకులు. ఉద్యోగంలో స్థిరమైన పురోగతి లభిస్తుంది. స్నేహ సంబంధాలు కొత్త అవకాశాలను తీసుకుని వస్తాయి. అలాగే రాహు 12వ భావంలో అయిన మీనంలో సంచరించడం వల్ల ఎక్కువ ఖర్చులు సంభవిస్తాయి. అలాగే రాహు 12వ భావం సూచన విదేశీ ప్రయాణ అవకాశాలు జాతకులు లభించడానికి కూడా దోహదపడుతుంది. అలాగే జాతకులు స్పిరిచువాలిటీలోకి ప్రవేశించే మార్గాలు కూడా కానవస్తున్నాయి. అదే సమయంలో కేతు భగవానుడు ఆరో భావమైన కన్యలో సంచరించడం వలన జాతకులు శత్రువులపై విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏదైనా పార్టిసిపేట్ చేస్తుంటే వాటిల్లో ఉత్తీర్ణత కలుగుతుంది. అలాగే జాతకులు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత రాహు మరలా మే 25 నుంచి 2025 నుంచి నవంబర్ 2026 వరకు లగ్నమైన మేషంలో సంచరించడం జరుగుతుంది. దీని ప్రభావం వల్ల బలమైన లక్ష్యాలు నిర్దేశితమవుతాయి. కొన్ని ఆకస్మిక మార్పులు కూడా జాతకులకు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఇదే సమయంలో కేతువు మే 2025 నుంచి నవంబర్ 2026 వరకు ఏడవ భావమైన తులలో సంచారం చేయటం ద్వారా పార్ట్నర్షిప్లో కొన్ని విభేదాలు కలుగుతాయి. వివాహ జీవితంలో కొంత విరక్త ధోరణి కలిగే అవకాశం లేకపోలేదు. ఇక ఇక లగ్నాధిపతి అయిన కుజ భగవానుడు మార్చి 2025 నుంచి ఏప్రిల్ 2025 వరకు కూడా లగ్నంలోనే సంచరిస్తారు. కాబట్టి దీనివల్ల జాతకుడికి అధిక శక్తి, ఆత్మవిశ్వాసంతో జాతకులు పనిచేయడం జరుగుతుంది. అయితే జాతకులు తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే జూలై 2025 నుంచి ఆగస్టు 2025 ఈ సమయంలో నాలుగో భావమైన కర్కాటకంలో కుజ భగవానుడు సంచారం జరుగుతుంది. దీనివల్ల కుటుంబంలో కొన్ని సమస్యలు, కొంత అస్థిరత చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్టోబర్ 2025 నుంచి నవంబర్ 2025 వరకు ఆరో భావమైన కన్యలో కుజ భగవానుడు సంచరించడం వల్ల పోటీ పరీక్షల్లో విజయాలు, శత్రువులపై విజయాలు, కోర్టు కేసుల్లో విజయం సాధించడం వంటివి జాతకులు సాధించడం జరుగుతుంది. ఆరోగ్యపరమైన మెరుగుదల కలిగే అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఇక ఫిబ్రవరి 2026 నుంచి మార్చి 2026 వరకు తొమ్మిదో భావమైన ధనస్సులో కుజభగవానుడు సంచారం జరుగుతుంది. దీనివల్ల జాతకులకు ప్రయాణికులకు ప్రయాణాలను, అలాగే ఉన్నత విద్యకు అనుకూలమైన సమయం. ఈ లాంగ్ జర్నీస్ అనుకూలించడం జరుగుతుంది ఈ సమయంలో. ఇక క్లుప్తంగా చెప్పాలంటే శని లాభస్థానమైన కుంభంలో ఉండటం వల్ల జాతకునికి బలమైన ఆర్థిక లాభాలు. మే 2025 తర్వాత కేతు భగవానుడు ఏడో భావంలో ప్రవేశించడం వల్ల కొంత ఒడిదుడుకులు, సంబంధాలలో అసమతుల్యత కలిగే అవకాశాలు కనపడుతున్నాయి. కొంత పార్ట్నర్షిప్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని దెబ్బతినే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని పొరపచ్చాలు కలిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి జాతకులు దీనిపై ఎక్కువ దృష్టి సారించవలసి ఉంటుంది. మే 2025 తర్వాత రాహువు లగ్నంలో ప్రవేశించడం వల్ల జాతకులు కొన్ని మానసికమైన ఒత్తిడులు, సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే జాతకులు యోగా మరియు ధ్యానము చేస్తే చాలా మంచిది.
ఈ జాతకులకి మే 2025కు ముందు రాహు భగవానుడు 12వ భావంలో సంచరించడం వల్ల జాతకులకు విదేశీ అవకాశాలు, అలాగే లాంగ్ జర్నీస్కి మంచి సమయం. అవి లాంగ్ జర్నీస్ కానీ విదేశీ అవకాశాలు కానీ అనుకూలిస్తాయి. కాబట్టి ఆ సమయాల్లో వీసాలకి, పాస్పోర్ట్లకి ప్రయత్నించడం, అలాగే లాంగ్ జర్నీస్కి వెళ్ళటం చాలా మంచిది. ఈ విధంగా ఈ సంవత్సరం మేషలగ్నం వారికి ఈ ఫలితాలు గోచరిస్తున్నాయండి. ఇక మనం ఈ రవి, చంద్ర భగవానుడు, బుధుడు వీళ్ళు చిన్న గ్రహాలు కాబట్టి వీళ్ళకి ప్రతి నెల నేను చెప్పే గోచార ఫలితాలలో ఈ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మెయిన్గా పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహువు, కేతువు, కుజ భగవానుడు వీరి గురించి మేజర్గా చెప్పడం జరిగింది. ఈ మేషలగ్న జాతకులందరికీ ఈ విశ్వావసునామ సంవత్సరం ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు పొందడానికి బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ముందుకి మా వీడియోలన్నీ వచ్చి చేరతాయి, మిమ్మల్ని అందరినీ అలరిస్తాయి. అందరికీ నమస్కారం. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.